హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. నన్ను చాలామంది మీ ఊరేది సిస్టర్, మీ ఊరేది అని అడుగుతారు. మాది కుప్పం పక్కన చెంగువల్ల అనే విలేజ్ అండి. నేను మా ఊరు పేరు ఎవరికి తెలియదు కాబట్టి కుప్పం కుప్పం అని చెప్తే ఎక్కువ మంది దూరంగా ఉండేవాళ్ళు, మేము వస్తాం మీ ఊరికి, కుప్పం చూపిస్తారా అనేసి అయితే నాకు కొన్ని కామెంట్స్ వచ్చాయండి. మీరు వచ్చి నేను కుప్పం చూపించేదానికంటే వీడియో రూపంలో కుప్పంనైతే ఈరోజు చూపించబోతున్నానండి. కుప్పంలో నాకు చాలా పనులు అయితే ఉన్నాయి. మాకు కుప్పంకి దాదాపుగా 15 కిలోమీటర్లు ఉంటుంది. ఈరోజు అయితే బయలుదేరి వెళ్తున్నానండి. ఎందుకంటే మా అబ్బాయికి హాస్పిటల్లో చూపించుకోవాలి. మా అబ్బాయి ఫైల్ ఇది. ఇది సంఘం, పొదుపు సంఘాల గ్రూప్లో నేను లీడర్నండి. ఈ పని మీద, బ్యాంక్ పని మీద ఇంకా కొన్ని పనులు ఉన్నాయండి. ఇవన్నీ తీసుకోవాలంటే ఇవన్నీ తీసుకుపోవాలి. ఒక మంచి బ్యాగ్ ఉండాలి కాబట్టి బ్యాగ్లో పెట్టుకుంటాను ఇవన్నీను. ఈరోజు మా కుప్పంలో మేము వెళ్ళే ప్లేస్లనైతే మీకు కూడా వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురాబోతున్నానండి. వీడియో చాలా బాగుంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అన్నీ సర్దేసుకున్నానమాట బ్యాగ్లోకి. ఇంత లగేజ్ ఉంది. ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకొని అయితే మళ్ళీ మేము ఈవినింగ్ మా ఊరికి వస్తాము. రెండు ఉన్నాయన్న, రెండు చీరలు, ఒక బ్లౌజు.
జాకెట్ లేదా?
ఒకటే జాకెట్, ఇదొకటే. ఎప్పుడు ఇస్తావు? మళ్ళీ నేను సాయంత్రం వస్తా ఇట్లా.
ఒకటే?
ఒకటే.
కరెంట్.
కరెంట్ లేదా? సాయంత్రం కొందరు కరెంట్ వస్తుందిలే, కుప్పం పోయేస్తాను.
రేపా మన్నారా?
ఈ పొద్దు 4 గంటలకి, 4:30, 5 అయిపోతుంది, అప్పుడు వస్తాము. ఆ వేళ కరెంట్ వస్తే చేసి ఇచ్చేయి.
4 గంటలకు వస్తావా? ముందే కూడి 9 అయిందా? అంటే రా, లేదా అట్లా ఉంటుంది.
సరే.
అంతే.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అన్న, హాయ్ హాయ్.
మీ అన్న?
నా కొడుకు, అన్న కాదు.
ఏందా ఫోటో?
నేను ఫోటో తీసుకుంటా అన్నాడు. హాయ్. ఇది మాకు దగ్గరలో ఉన్న మా మండల కేంద్రం అన్నమాట, శాంతిపురము. నేను మధ్యలో బట్టలు ఇచ్చింది వచ్చి కెనమాకన్పల్లి అండి. మాకు 5 కిలోమీటర్ల దూరంలో మా మండల కేంద్రం ఉంటుంది, అదే శాంతిపురం అండి. ఇక్కడ నుంచి 10-12 కిలోమీటర్లు అయితే కుప్పం ఉంటుంది. ఇది మా మండల కేంద్రంలోని గవర్నమెంట్ హాస్పిటల్ అండి. శాంతిపురం మండలంలో గవర్నమెంట్ హాస్పిటల్ పక్కనే ఉంటుంది మండల ఆఫీసు. మండల ఆఫీస్ అంటాం మేము దీన్ని, అంటే మండల సచివాలయం.
ఇక్కడ నుంచి 11 కిలోమీటర్లు అట్లుంటుంది కుప్పం. ఓకే, కుప్పంలో మళ్ళీ తీస్తాం వీడియో. కుప్పం దగ్గర దగ్గర అయితే ఎంటర్ అయిపోయామండి. గురుకులం కదనా, అంబేద్కర్ గురుకుల పాఠశాల కుప్పం అండి. ఇదైతే కుప్పం డిగ్రీ కళాశాల అన్నమాట. డిగ్రీ కాలేజ్, గవర్నమెంట్ కాలేజ్ అండి కుప్పం. నేనైతే బండిలో పోతూ పోతూ వీడియో తీస్తున్నాను, క్లారిటీగా ఉందో లేదో కానీ సాధ్యమైనంత వరకు కుప్పం మొత్తం అయితే కవర్ చేస్తాను ఈ వీడియోలో. కుప్పం గవర్నమెంట్ కాలేజ్ పిఎస్ పక్కనే ఉంటుందండి కుప్పం డిగ్రీ గవర్నమెంట్ కాలేజ్ కూడా. ఇది కుప్పం అగ్నిమాపక కేంద్రం, అంటే ఫైర్ ఇంజిన్ వస్తుంది చూడండి, అదన్నమాట. వచ్చేసామబ్బా కుప్పం పిఎస్ మెడికల్ కాలేజ్. వేల మందికి ఉపాధి కల్పించింది, వందల మంది ప్రాణాలు కాపాడింది మా కుప్పం పిఎస్ హాస్పిటల్. ఇదే అన్నమాట. లోపలికైతే వెళ్ళలేదు, నేను కుప్పం టౌన్ లేకపోతా ఉన్నాను కాబట్టి లోపల చూపించలేదు. కానీ చాలా మందికి, చాలా మందికి ఉపాధి కల్పించింది, ప్రాణాలు కాపాడింది. మన ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక ఈ చుట్టుపక్కల మూడు రాష్ట్రాల వాళ్ళకి ఎటువంటి ఎక్కువ ఇంజూర్స్ అయినా ఇక్కడికే వస్తారు. ఇదన్నమాట పిఎస్ మెడికల్ కాలేజ్. వచ్చేసామన్నమాట కుప్పం. ఇదే ప్రాంతీయ వైద్యశాల, గవర్నమెంట్ హాస్పిటల్. ఇదేనండి గవర్నమెంట్ హాస్పిటల్ కుప్పం. వచ్చేసాం, వచ్చేసాం, వచ్చేసాం బుల్లడా కుప్పంకి. అటు సైడ్ ఉంటుందండి కుప్పం చెరువు అన్నమాట. చెరువు కట్ట పైన అయితే వెళ్తా ఉంటాం మేము ఇప్పుడు. ఇటు పక్కనే మా గంగమ్మ గుడి కోనేరు అయితే ఉంటుంది, చూపిస్తాను. ఇక్కడే అన్నమాట. ఇదే కోనేరు.
కుప్పంలోకి ఎంటర్ అయిపోయాము. కుప్పంకి ఎప్పుడు వెళ్ళినా మేము అమ్మవారి దర్శనం చేసుకొని మళ్ళీ వేరే పనికి వెళ్తాము. ఇప్పుడు కూడా అంతే, వచ్చేసాం మా అమ్మవారి దగ్గరికి. అదేనండి శ్రీ ప్రసన్న తిరుపతి గంగమాంబ దేవస్థానం. ఇక్కడైతే మేము వెళ్ళింది మంగళవారం అండి, కార్తీక మంగళవారం కాబట్టి ఎవరో దీపాలు కూడా పెట్టేసి వెళ్ళారు గుళ్ళో. గుడి అయితే కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉందండి, దాదాపుగా పూర్తయిపోయింది అమ్మవారి గుడి. పూజ అయితే చేసుకుని కాసేపు అలా కూర్చున్నామండి. గుడికి వచ్చిన తర్వాత ఒక 2 మినిట్స్ అయితే కూర్చొని వెళ్ళాలి. కూర్చొని అయితే ఇంక బయలుదేరేసామండి. బయట వచ్చేసి ఇంకొకసారి వీడియో తీసుకుందామనేసి అయితే తీసుకుంటున్నానండి. అంతలో అక్క మమ్మల్ని కూడా తీసుకొని ఒక పిలుపు వినిపించింది. వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ అండ్ ఫాలోవర్స్ అంట అండి. మా ఊరు పక్కనే బోయినపల్లి అంట. అక్కడి కుప్పం పనుండి అయితే వెళ్ళారంట. ముందు కూడా ఈ అన్న అయితే నన్ను మాట్లాడిచ్చాడు. కాలభైరేశ్వర టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాడండి, మాట్లాడిచ్చాడు. నేనే గుర్తుపట్టలేకపోయాను. తన వైఫ్తో కలిసి అయితే వచ్చాడండి. వాళ్ళతో కాసేపు మాట్లాడేసి అయితే అమ్మవారి గుడి పక్కనే, గంగమ్మ గుడి పక్కనే గంగమ్మ శిరస్సు అయితే ఉంటుందండి. ఇక్కడ పటేళ్ళు బలి ఇవ్వాలన్నా, కోళ్ళు కోసుకుపోవాలన్నా ఇక్కడే వచ్చి అయితే పూజ చేసుకొని కోసుకొని పోతారండి. మొక్కులు తీర్చాలనుకున్న వాళ్ళందరూ ఇక్కడే అమ్మవారికి బలిచ్చి అయితే తీసుకుని వెళ్తారు. అక్కడ పూజ చేసుకున్నామండి. ఇక్కడ వచ్చి అయితే అమ్మవారికి పూజ చేసుకొని అయితే వెళ్ళామండి. మేమే కాదు, ఇంకా చాలామంది వచ్చారు. ఎందుకంటే మంగళవారము, పైగా కార్తీక మాసం కాబట్టి చాలామంది ఆడవాళ్ళే వచ్చారండి గుడికైతే. అందరూ అయితే పూజలు చేసుకుంటున్నారు. మా అబ్బాయి చేసుకున్న తర్వాత, మొక్కుకున్న తర్వాత నేను కూడా వెళ్ళేసి అమ్మవారిని అయితే మొక్కుకొని వచ్చానండి. నాకు ఎప్పుడు వెళ్ళినా అమ్మవారి టెంపుల్కి పోతే కాస్త తృప్తిగా ప్రశాంతంగా ఉంటుంది. గంగమ్మకు చెప్పుకుంటే అమ్మకు చెప్పుకుంటున్నట్టే ఉంటుందండి. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, నాకు చాలా ఇష్టం. వెళ్ళేసి అయితే మళ్ళీ అయితే హాస్పిటల్కి వెళ్ళామండి. ఇదైతే కుప్పం సర్కిల్ అండి. ఇలా పోతే బస్ స్టాండ్కి వెళ్తుంది, ఇటు పోతే హాస్పిటల్, బ్యాంకు ఉన్న వీధికి అయితే వెళ్తుంది. ఆ వీధి పేరు నాకైతే తెలియదు కానీ మేము వెళ్ళాల్సిన హాస్పిటల్కి అయితే వచ్చామండి. ప్రియా నర్సింగ్ హోమ్ మా బాబుని చూపించుకున్నాము. ఇక్కడే అన్నమాట మా అబ్బాయికి సర్జరీ జరిగింది. అక్కడ నుంచి ఇంకా 4 అడుగులు ముందుకేస్తే మా గ్రూప్ అకౌంట్ ఉన్న కెనరా బ్యాంక్ అయితే వచ్చేసిందండి. అక్కడ నేను పొదుపు డబ్బులు కట్టాలి, అందుకోసం అయితే వెళ్ళాను. వెళ్ళేసి అయితే కట్టేశానండి. ఈరోజు నా టైం బాగుంది. జనాలు కొంతమందే ఉన్నారండి. నిలబడి నిలబడి సాలైపోతుంది, అంత రష్ అయితే ఉంటుంది ఆ బ్యాంక్లో. ఈరోజు అయితే తక్కువ మంది ఉండారు. పోతానే అయితే కట్టేసి రిటర్న్ అయిపోయాను. ఇంకా అక్కడి నుంచి అయితే రైల్వే స్టేషన్కి వెళ్తున్నామండి. ఎందుకంటే కుప్పం అంతా చూపిస్తాననేసి అయితే చెప్పాను కదండి. భారతీయ రైల్వే స్టేషన్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఈ కుప్పం రైల్వే స్టేషన్లో అండి రోజుకి ఎంతమంది కుప్పం టు బెంగళూరు ట్రావెల్ చేస్తారో తెలుసా? చాలామంది అయితే ట్రావెల్ చేస్తారు. ఎందుకంటే ఉపాధి కోసం. ఇక్కడ కనిపిస్తున్న బిల్డింగ్స్ అన్నీను రైల్వే ఉద్యోగుల క్వార్టర్స్ అన్నమాట. క్వార్టర్స్ అంటారు కదండి అవి. ఇంకా రైల్వే స్టేషన్ లేకైతే ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ నుంచి దాదాపుగా వందల మంది కాదండి, వేల మంది పొద్దున్నే వెళ్తారు. సాయంత్రం అయితే బెంగళూరులో పని చూసుకొని అయితే వచ్చేస్తారండి. 4 గంటల ట్రైన్కి పోతారు, మళ్ళీ సాయంత్రం 9 కల్లా ఇండ్లకు చేరుకుంటారు. అంతమందికి ఉపాధి కల్పిస్తుంది ఈ రైల్వే స్టేషను. కుప్పం నుంచి బెంగళూరు వెళ్ళి తన పనులు, వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని సాయంత్రం అయితే ఇంటికి వచ్చేస్తారు. ఈ రైల్వే స్టేషన్ ఉండడం వల్ల అంత సౌకర్యం అన్నమాట. నాది ఒక చిన్న సలహా అండి, ఇది మాత్రం రాజకీయం చేయొద్దండి. ఎంతోమంది మన కుప్పం వాసులు కుప్పం నుంచి బెంగళూరు వెళ్ళి ఉపాధి కోసం పని చేసుకొని వస్తారండి. వాళ్ళందరికీ గాను ఉపాధి ఇక్కడే కల్పిస్తే అక్కడ 15,000 సంపాదించే వాళ్ళు మన కుప్పంలో 10,000 సంపాదించినా సరే అండి, ఫ్యామిలీతో సంతోషంగా ఉంటారు. మార్నింగ్ జర్నీ చేసి మళ్ళీ ఈవినింగ్ జర్నీ చేసి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. ఇది రాజకీయంగా మాట్లాడడం కాదు, ఇది నా మాట కాదు, కుప్పం ప్రజలందరి మాటను. ఏదైనా ఉపాధి కల్పించండి, కొన్ని ఫ్యాక్టరీస్ పెట్టించండి. ఇది ప్రభుత్వానికి నా మనవి. నా ఒక్కదాందే కాదండి, కుప్పం ప్రజలందరిదీను. ఒక్కసారి 4 గంటల ట్రైన్ వెళ్ళినప్పుడు కుప్పం రైల్వే స్టేషన్లో వెళ్ళి చూడండి, ఎంతమంది అయితే ఉంటారో ఉపాధి కోసం బెంగళూరు వెళ్ళటం. మన కుప్పం పరిసర ప్రాంతాల్లో ఏదైనా కొన్ని ఫ్యాక్టరీస్ పెట్టినారనుకోండి, అక్కడ 20,000 సంపాదించే వాళ్ళకి ఇక్కడ 10,000 ఇచ్చినా సరే అండి, 15,000 సంపాదించే వాళ్ళకి 10,000 ఇచ్చినా వాళ్ళ ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటారండి. ఈ మాటని రాజకీయం మాత్రం చేయొద్దండి ప్లీజ్, ఇది వాస్తవం, నిజం ఇది. ఇంకా రైల్వే స్టేషన్కి ఆపోజిట్లోనే రిజిస్టర్ ఆఫీస్ అయితే ఉందండి. నేను అక్కడ వాయిస్ ఇవ్వలేదు. అటు నుంచి అట్లే బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసానండి. చాలా బాగుంటుంది మా కుప్పం, చాలా అందంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. దారి పొడవునా పూలంగళ్ళు భలే ఉంటుందబ్బా. ఇంకా మనకు వెస్ట్ గోదావరి నుంచి ఒక సిస్టర్ అయితే పార్సల్ పంపించిందండి. పార్సల్ తీసుకోవడానికి కోసం అయితే బస్ స్టాండ్ ఆపోజిట్లో ఉంటుంది. ఈ అన్న అయితే ఫోన్ చేశాడు నాకు, పార్సల్ వచ్చిందమ్మా అని. నేను హాస్పిటల్లో ఉన్నప్పుడే చేశాడండి, ఆ ముందు రోజు నైట్ కూడా చేశాడు. అక్కడికి వచ్చి అయితే పార్సల్ తీసుకున్నానండి. రెండు పార్సల్ పంపించిందంట ఆ సిస్టరు, ఒకటే అయితే వచ్చింది మనకి. నెక్స్ట్ వస్తుందేమోలే అనేసి అయితే మళ్ళీ అన్నని అడిగాను, వస్తే ఫోన్ చేస్తానమ్మా అన్నాడు. వచ్చేసానండి. ఇంకా బస్ స్టాండ్లోకి అయితే వెళ్ళిపోదాం మనం. బస్ స్టాండ్కి ఆపోజిట్లోనే ఉంటుందండి మనం పార్సల్ తీసుకున్న అంగడి. ఇంక బస్ స్టాండ్లోకి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ నుంచి హైదరాబాద్కు బస్సు, మనం ఎక్కడికి వెళ్ళాలన్నా కుప్పం నుంచి అయితే బస్సు ఉంది. ఇంకా బస్ స్టాండ్ లోపలికైతే వెళ్ళిపోదాం పదండి. APSRTC లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడైతే కార్గో అంటారు కదండి, బస్సులో పంపిస్తారు చూడండి పార్సల్, కార్గో అంటారు నాకు తెలిసి దీన్ని. అలాంటి పార్సల్ పంపించేవన్నమాట. ఆ షాప్ ముందరే ఉంది, బస్ స్టాండ్ ముందరనే. ఇంకా మేము వెళ్ళిన టైంకి అయితే జనాలు తక్కువ ఉన్నారండి. సాయంత్రం అయితే విపరీతమైన రద్దీ ఉంటుంది. కాలేజ్ పిల్లోళ్ళు, స్కూల్ పిల్లోళ్ళు, పనికి వెళ్ళిన వాళ్ళు చాలామంది అయితే ఇళ్ళకి వచ్చే టైంకి అయితే బస్సే ఉండదు, గంటున్న బస్సు ఉండదు, అలాంటి పరిస్థితి అన్నమాట. నేను మధ్యాహ్నం వెళ్ళాను కాబట్టి బస్ స్టాండ్ ప్రశాంతంగానే ఉందబ్బా, పర్వాలేదు. వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా మా కుప్పంనంతా చూపిస్తానని మాట ఇచ్చాను కదండి. మెయిన్ మెయిన్ అంటే ఇంపార్టెంట్ ప్రదేశాలను అయితే వీడియో తీసుకుంటున్నాను. చూడండి, ప్రశాంతంగా ఉందబ్బా ఈరోజు కుప్పం బస్ స్టాండ్. ఇంత ప్రశాంతంగా ఉండదు, ఎప్పుడూ రద్దీగా ఉంటుంది. అక్కడి నుంచి పూల్ మార్కెట్కి అయితే వచ్చేసానండి. పొద్దున్నే 11కంతా పూల్ మార్కెట్ అయితే క్లోజ్ అయిపోతుంది, 11, 12కి అయితే అయిపోతుంది. ఇలా ఉండదు అసలు, అడుగు పెట్టడానికైతే సందుండదండి. నేను వెళ్ళేసరికి 3, 3:30 అయింది. ఇక్కడ ఒక రోజుకి లక్షల వ్యాపారం జరుగుతుందండి. రూపాయలు 10,000, 5,000 కాదు, లక్షల రూపాయల వ్యాపారం అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచి తిరుమల దేవస్థానానికి, విజయవాడకి, చాలా చోట్ల దేవస్థానాలకైతే పూలు పంపిస్తారు. మా కుప్పం ఏరియాలో పండించే పంటల్లో ప్రధానమైన పంట పూలు కూడా, అందుకే పూల మార్కెట్ చూపించాను. ఇంకా అక్కడ నుంచి బయలుదేరి అయితే వచ్చేసామండి. పిఎస్కి కుప్పంకి మధ్యలో అయితే ఈ అంగడి ఉంది. అది ఏమంటారో నాకు ఈ అంగడి పేరు అయితే తెలియదండి. శిల్పాలు చెక్కుతారు చూడండి రాతితో, అట్లా అంగడి అన్నమాట. అక్కడ చిన్న రోల్ తీసుకుందాం అనేసి అయితే వెళ్ళాం, నేను మా అబ్బాయి తీసుకున్నాము. మళ్ళీ రిటర్న్ అయ్యామండి. పిఎస్ నుంచి కడపల్లి మధ్యలో చేపల అంగడి అయితే ఉందండి. వెదర్ అయితే చల్లగా ఉంది. చేపలు తిందామనేసి అయితే అక్కడ బండి ఆపాము. ఇక్కడ నుంచి కనిపిస్తున్న ముగ్గురు అన్నయ్యలది కేజీఎఫ్ అంట. వచ్చి అయితే పలకరించారు. చాలా బాగా చేస్తారు సిస్టర్ మీరు వీడియోస్ అనేసి అయితే ఫోటో కూడా తీసుకున్నారండి. ఆ వైట్ షర్ట్లో కనిపిస్తున్న అన్న మా పక్కనే నలపరెడ్డూరు ఆ అన్న అయితే మళ్ళీ వచ్చి పలకరించారు. ప్రతి వీడియోకి లైక్ చేస్తాను సిస్టర్ అనేసి అయితే మాట్లాడిచ్చాడండి. ఆ అన్నతో నేనైతే మాట్లాడలేకపోయాను, ఏమనుకోవద్దన్నా వచ్చేసాను. నేను వీడియో తీసుకుంటూనే ఉండిపోయాను, అన్నతో మాట్లాడలేకపోయాను, నలపరెడ్డూరు అన్నతో కూడా. అక్కడి నుంచి అయితే తులసి రోడ్డుకి వచ్చామండి. ఇక్కడ మంగళవారం సంత అయితే జరుగుతుంది. మాకు ఆదివారం మంగళవారం రెండు సంతలు అన్నమాట. ఆదివారం సంత చాలా పెద్ద సంత. మంగళవారం సంతలో మాత్రం వెజిటేబుల్స్ మాత్రమే పెడతారండి, ఇంక పెద్దగా ఏముండవు. మంగళవారం అయితే తరకారీ ఫ్రెష్గా ఉంటుంది. మంగళవారం కొనుక్కోలేని వాళ్ళు ఆదివారం కొనుక్కోవచ్చు. మేమైతే వెజిటేబుల్స్ కొనుక్కుందామని ఆగాము. ఇక్కడ కనిపిస్తున్నది మా అన్న అన్నమాట, విజన్న, మా బంధువులే. గుంతపక్నాలు ఫేమస్ ఇక్కడ. పోయేసి అయితే అక్కడే తరకారీ అంగడి కూడా పెట్టారు. మనకు కావాల్సిన తరకారీ కొనుక్కున్నాం. పక్కన కనిపిస్తున్న అన్న మన సబ్స్క్రైబర్స్ అండ్ ఫాలోవర్ అంట.
అన్న కూడా పలకరించాడబ్బా, భలే హ్యాపీ అనిపించింది. ఇంకా మంజన్న కూడా కనిపించాడు, మాట్లాడాము. ఇదన్నమాట మన కుప్పం వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటానండి, బాయ్.